Hi అండి, welcome to Na chethi vanta. ఈరోజు మనం చూడబోయే recipe pepper chicken liver fry. ఈ pepper chicken liver fry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఫ్రైకి సరిపడా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 6 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని ఉల్లిపాయను బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. ఈ జీడిపప్పును ముందుగా వేయించి పక్కకు తీసేసుకోవచ్చండి, లేదా ఇప్పుడు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడుక్కొని కోసి ఉంచుకున్న లివర్ని కూడా వేసుకుందాం. ఒక లివర్ని ఒక 6 ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి, లేదా ఇంకా పెద్ద పీసులు కావాలంటే 4 ముక్కల కింద అయినా చేసుకోవచ్చు. నేను పావు కేజీ లివర్ తీసుకున్నానండి. పావు కేజీ లివర్కి ఒక ఉల్లిపాయ, 6 పచ్చిమిరపకాయ చీరికలు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ లివర్లోంచి వాటర్ బయటకు వస్తుందండి. ఆ వాటర్ అంతా మగ్గే వరకు మనం మూత పెట్టి దీన్ని కాసేపు మగ్గనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత తీసి చూద్దాం. లివర్లోంచి ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి. ఈ నీళ్ళకి లివర్ మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని మూత తీసి చూద్దాం.
వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా. వీటన్నిటిని బాగా కలిసే వరకు వేయించుకుందాం. ఇది పెప్పర్ ఫ్రై కదండి, కాబట్టి దీనిలో కారం అవసరం లేదు, కారం ఏ అవసరం లేదండి. పెప్పర్ మనకు ఘాటుగా ఉంటుంది కదా, ఆ ఘాటు సరిపోతుంది. మసాలాలు కూడా బాగా మగ్గేటట్టు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. liverfry కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు కొంచెం చూసుకుని వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే liverfry రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు దీన్ని కొత్తిమీర చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెప్పర్ liverfry తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇందులో కారం వేయలేదండి అసలు, మొత్తం పెప్పర్తోనే చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకుని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ లివర్ ఫ్రైని మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ liver fry మీరు కూడా చేసుకుని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.